అందరికీ నమస్తే. Welcome to VDS 777 Telugu news.
Mukka Rupananda Reddy foundation అధినేత, రైల్వే కోడూరు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ ముక్కా రూపానందరెడ్డి ఆధ్వర్యంలో మంగంపేట RR 5 నందు పట్టాల పంపిణీ కార్యక్రమానికి విచ్చేసిన మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి, జాయింట్ కలెక్టర్, సబ్ కలెక్టర్, హాజరైన కూటమి నాయకులు, ప్రజాప్రతినిధులు. వివరాలను పరిశీలిస్తే, అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరు నియోజకవర్గం ఓబులవారిపల్లె మండల కేంద్రంలోని ప్రపంచ ప్రసిద్ధిగాంచిన ముగ్గురాయి గనులున్న మంగంపేట డేంజర్ జోన్ గ్రామాల వాసులకు ముక్కా రూపానందరెడ్డి ఫౌండేషన్ అధినేత, రైల్వే కోడూరు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ ముక్కా రూపానందరెడ్డి ఆధ్వర్యంలో అన్నమయ్య జిల్లా జాయింట్ కలెక్టర్ ఆదర్శ రాజేంద్రన్, రాజంపేట సబ్ కలెక్టర్ వైకం నిధియాదేవి అధ్యక్షతన ఘనంగా పట్టాల పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి విచ్చేశారు. అయితే ఈ పట్టాల పంపిణీ కార్యక్రమం కొంతమంది స్థానిక బడా నాయకులకు లబ్ధి చేకూరేలా లేకపోవడంతో పలుమార్లు వాయిదా పడిందని గుసగుసలు వినపడినా, ఈ సోమవారం మాత్రం పట్టాల పంపిణీ కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహించారు. ఈ వేదికను ఉద్దేశించి మంత్రి రాంప్రసాద్ రెడ్డి మాట్లాడుతూ, గత ప్రభుత్వం ఎన్నో అరాచకాలను సృష్టించి ప్రజలను ఇబ్బందులు పెట్టినా ఈ ప్రభుత్వం ప్రజలకు మేలు చేస్తుందని, ప్రజా శ్రేయస్సు కోసమే పనిచేస్తుందన్నారు. నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ రూపానందరెడ్డి మాట్లాడుతూ, గత ప్రభుత్వంలో ప్రజలకు సరి అయిన న్యాయం జరగలేదని, ఈ ప్రభుత్వంలో ప్రజలకు అన్ని విధాల న్యాయం చేయడమే లక్ష్యంగా పనిచేస్తున్నామన్నారు. స్థానిక ఎమ్మెల్యే అరవ శ్రీధర్ మాట్లాడుతూ, అన్ని విధాల ప్రజలకు న్యాయం జరిగే వరకు పోరాటం చేయడమే కాక జరిగిన అవకతవకలను కూడా చక్కదిద్దుతామన్నారు. ఈ సభను ఉద్దేశించి అన్నమయ్య జిల్లా జాయింట్ కలెక్టర్ ఆదర్శ రాజేంద్రన్ మాట్లాడుతూ, డేంజర్ జోన్ ముంపు గ్రామవాసులకు అన్ని విధాల న్యాయం చేయడమే లక్ష్యంగా ప్రభుత్వం పనిచేస్తోందనడమే కాక, ప్రభుత్వం నుంచి అందే సహాయ సహకార కార్యక్రమాలలో నిర్లక్ష్యం వహించమని, అందరికీ న్యాయం చేయడమే లక్ష్యమని, డేంజర్ జోన్ గ్రామవాసుల యొక్క అభీష్టాలను నెరవేర్చేందుకు కృషి చేస్తామన్నారు. వేదికను ఉద్దేశించి బీజేపీ అధ్యక్షుడు రామసుబ్బారెడ్డి డేంజర్ జోన్ గ్రామవాసుల సమస్యలను మంత్రులు, నాయకులు, అధికారుల దృష్టికి తీసుకెళితే, తెలుగుదేశం పార్టీ అధ్యక్షులైన అనమలగుండం చంద్రమోహన్ మాత్రం ప్రజా సమస్యలపై పోరాడినందుకు స్థానిక ఓబులవారిపల్లి మండల తహసీల్దార్తో పాటు గతంలో ఉన్న సబ్ కలెక్టర్, కలెక్టర్లు తప్పుడు కేసులు బనాయించి ప్రజా సమస్యలకై పోరాటం చేసిన మమ్మల్ని ఇబ్బందులు పెడితే చేసేదేమీ లేక హైకోర్టును ఆశ్రయించడం జరిగిందని, హైకోర్టులో తప్పుడు కేసులు బనాయించిన అధికారులకే జైలు శిక్షలు సైతం విధించేలా తీర్పులు ఇవ్వడం జరిగిందని, ఎప్పటికైనా న్యాయమే నెగ్గుతుంది తప్ప అన్యాయం, అక్రమం నెగ్గదని సభాముఖంగా తెలియజేశారు. అంతేకాక న్యాయం కోసం పోరాటం చేసే వారి పక్క భగవంతుడు ఉంటాడని, వారిని జయించడం అసాధ్యమని, తప్పు చేసిన వారికి తగిన శిక్షలు పడేలా ఈ ప్రభుత్వం పోరాడుతోందన్నారు.
ఇంటి పట్టాల డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి అందపల్లి రాంప్రసాద్ రెడ్డి గారికి, అరవ శ్రీధర్ గారికి, రూపానంద రెడ్డి సార్ గారికి, జాయింట్ కలెక్టర్ గారికి, సబ్ కలెక్టర్ మేడం గారికి, డిఎస్పి సార్ గారికి, సిపిఓ గారికి, సుధాకర్ సర్పంచ్ గారికి, ఇంకా రామ్ సుబ్బారెడ్డి అన్న గారికి, ఇంకా చలపతి గారికి, చంద్రమోహన్ గారికి, ఇంకా లక్ష్మీ నరసయ్య జెడ్పీటీసీ వారికి అందరికి కూడా నమస్కారం. ఈ లేఅవుట్ మొత్తం కూడా మనకు 86 ఎకరాల 86 సెంట్లలో 864 ఫ్లాట్లతో నిర్మించడం జరిగింది సార్. అందులో 576 మంది హౌస్ సైట్ పట్టా మరియు R&R beneficiaries కావాలని కోరుకోవడం జరిగింది. ఇంకా 52 మంది వన్ టైం సెటిల్మెంట్గా 10 లక్షల ప్యాకేజ్ని కోరుకోవడం జరిగింది సార్. అందరికీ సంబంధించి 576 పట్టాలకు కలెక్టర్ గారి దగ్గర నుంచి అప్రూవల్ తీసుకోవడం జరిగింది సార్. అందులో అరుంధతివాడ, హరిజన్వాడ, కాపల్లి మొత్తానికి సంబంధించి 567 పట్టాలను ఈ రోజటి వరకు సిద్ధం చేయడం జరిగింది సార్. మంది పీడిఎఫ్స్కి గాను 52 మంది ఓటీఎస్ తీసుకోవడం జరిగింది. ఓటీఎస్ కింద 10 లక్షల ప్యాకేజీని ఇవ్వడం జరిగింది సార్. R&R package కింద 8,16,000 మరియు హౌస్ సైట్ పట్టా 5 సెంట్లు మరియు ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫెసిలిటీస్ని R&R కాలనీలో ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇప్పటి వరకు 18 కోట్ల రూపాయలని వీళ్ళందరికీ కూడా, బెనిఫిషరీస్ అందరికీ కూడా వాళ్ళ వాళ్ళ ఖాతాలో అమౌంట్ని క్రెడిట్ చేయడం జరిగింది సార్. మొత్తం 86 ఎకరాల 86 సెంట్లలో లేఅవుట్ని ఏర్పాటు చేయడం జరిగింది. మొత్తం కాపల్లి, హరిజనవాడ, అరుంధతివాడ మూడు గ్రామాలకు సంబంధించి 37 ఎకరాల 34 సెంట్ల మొత్తం గ్రామ విస్తీర్ణంలో ఉన్న ప్రజలందరినీ కూడా ఇక్కడ పునరావాసం కల్పించడం కోసం ఈ లేఅవుట్ని సిద్ధం చేసి ఈ R&R ప్యాకేజ్లో చిట్ట చివరి దశ అయినటువంటి హౌస్ సైట్ పట్టా డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమం ఈరోజు చేసుకుంటున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. అందులో ఇక్కడ గ్రామ ప్రజలు మాకు రెవెన్యూకి సంబంధించి ప్రతి దశలోనూ చాలా సహకరించారు. ఈ సభాముఖంగా మీ అందరికీ కూడా నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. Thank you sir.
అందరికీ నమస్కారం. ఈరోజు రైల్వే కోడూరు కాన్స్టిట్యున్సీలో మంగంపేట గ్రామం నందు R&R పునర్నివాసానికి విచ్చేసిన గౌరవనీయులు మంత్రి గారికి, అదేవిధంగా రైల్వే కోడూరు టీడీపీ ఇన్ఛార్జ్ రూపాన్ సార్ గారికి, అదేవిధంగా జాయింట్ కలెక్టర్ గారికి, సబ్ కలెక్టర్ గారికి, డిఎస్పీ గారికి, ఇక్కడికి విచ్చేసినటువంటి గ్రామ ప్రజలకి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇంత పెద్ద ప్రోగ్రాంకి విచ్చేసిన గౌరవనీయులు పెద్దలు మంత్రి గారికి నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను సార్. అదేవిధంగా ఈ లేఅవుట్ సంబంధించి ఏ ఇష్యూస్ ఉన్నా మన ఎండి గారికి, అదే కదా, అదేవిధంగా మినిస్టర్ గారికి దృష్టికి తీసుకెళ్ళి మనం ఎంత చేయాలో అంత డెవలప్ చేస్తానని ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. Thank you.
బొమ్మ రామసుబ్బారెడ్డి.
ఒక నిమిషం, ఒక నిమిషం అన్న. ఒంటిమిట్ట, ఒంటిమిట్ట.
అందరికీ నమస్కారం. వేదికను అలంకరించిన పెద్దలకు, విచ్చేసిన గ్రామ ప్రజలకు అందరికీ నమస్కారం. మనకి ఈరోజు ఇళ్ల పట్టాల పత్రం ఇవ్వడం జరిగింది. ఈ పత్రాన్ని ఇప్పుడే నేను ఎంఆర్ఓ మేడం గారితో కూడా అడగడం జరిగింది. అమ్ముకోవచ్చు లేదా అమ్ముకోవచ్చు, మన అవసరాలకు వాడుకోవచ్చు. అంటే ఇది మనకు పూర్తి హక్కులు కలిగిన పట్టా. ఎందుకంటే అనుమానాలు ఉన్నాయి కాబట్టి చెప్తున్నాను. తర్వాత విషయానికి వస్తే, 2018వ సంవత్సరంలో మన ఇళ్లకు నంబర్లు వేసి ఈ కార్యక్రమం మొదలు కావడానికి కారణమైన మొట్టమొదటి వ్యక్తి ఏపీఎండిసి VC and MD గారు శ్రీ వెంకయ్య చౌదరి గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము మా మూడు గ్రామాల తరపున. రెండు అవార్డులు పాస్ అయినట్టు కూడా కొన్ని పేమెంట్లు రాలేదు సార్. ఇంకా చాలా వరకు జరిగినాయి సార్ న్యాయంగా. 2018లో అవార్డులు పాస్ అయినట్టు కూడా ఇప్పుడు ఇంకా రాలేదు కొన్ని పేమెంట్లు. తర్వాత ప్యాకేజీలు అవార్డు పాస్ అయింది సార్, కానీ అది ఇంకా ఇవ్వలేదు. దీంట్లో ఒక ఇష్యూ ఏంటంటే, మేజర్ ఇష్యూ అడుగుతుంది, చనిపోయిన వాళ్ళ పేరుతో ప్యాకేజీ వచ్చింది. ప్యాకేజీ వచ్చే నాటికి వాళ్ళు బ్రతికే ఉన్నారు. ప్యాకేజీ వచ్చిన తర్వాత చనిపోయినారు. వాళ్ళకి మేము ప్యాకేజీ ఇవ్వము అని చెప్తున్నారు. కానీ అది చట్టబద్ధత కాదని నా అభిప్రాయం సార్. ఇది మీరు న్యాయం చేయమని కోరుతున్నాము. అది దాదాపు 23 కుటుంబాలు ఉన్నాయనుకుంటున్నాను. అదొకటి సార్. తర్వాత డబ్బులు ఇవ్వలేదు సార్. అది మైనర్ పేరుతో ఇల్లు ఉందని, లేదా వ్యక్తి చనిపోయినాడని, ఇట్లా కొన్ని చిన్న చిన్న ఇష్యూస్ వల్ల అది మీరు కొంచెం గైడ్ లైన్స్ ఇస్తే, గైడ్ చేస్తే వాళ్ళు చేస్తారు సార్. పాయింట్ 34 సెంట్లు అంటే 37 ఎకరాల భూమిని తీసుకోవడం జరిగింది. ఈ 37 ఎకరాల్లో ఈ ప్యాకేజీలు కొన్ని మిస్ అయినాయి చెప్పాను, ఇండ్లవి కొన్ని మిస్ అయ్యాయని చెప్పాను. అదే మాదిరిగా ఈ 37 ఎకరాల్లో కొంత భూమికి ఇంకా డబ్బులు ఇవ్వలేదు సార్. 37 ఎకరాల్లో ల్యాండ్ ఉంది, ఆ ల్యాండ్లో స్ట్రక్చర్స్ ఉన్నాయి, తర్వాత ఇవి ట్రీస్ కూడా ఉన్నాయి పొజిషన్, వాటికి ఇవ్వలేదు సార్. ఆ గిరీశ సార్ కూడా మన ఎంఆర్ఓ మేడం గారికి అందరికీ ఆ రోజు కూడా చెప్పారు. ఇది జరిగి దాదాపు 6-7 మంత్స్ అయింది సార్. కానీ మధ్యలో ఎలక్షన్స్ రావడం వల్ల కొంత డిలే జరిగింది. ఇవన్నీ కూడా చేస్తే బాగుంటుందని సార్ మా అభిప్రాయము. పశువుల మేత బీడు కేటాయించలేదు సార్, చెప్పున్నారు. ఏపీఎండిసి వారి దగ్గర నుంచి సార్ మేజర్గా మాకుండేది షిఫ్టింగ్ ఛార్జెస్ గతంలో 1,50,000 రూపాయలు ఇచ్చారనుకుంటాను, మాకు 50,000 ఇచ్చారు సార్. అది మేము ఇంతకుముందు మినిట్స్లో కూడా పెట్టున్నారు, అది కూడా చేయమని కోరుతున్నాము. ఎందుకంటే అధికారులు సహకరించారు, మేము కూడా గ్రామస్తులుగా సహకరించినాము. ఇవన్నీ చిన్న చిన్నవి మీరు దయచేసి చేయాలి.
తర్వాత సార్, 2011 నవంబర్ 2022లో ఏపీఎండిసి వారు సిఎంఎస్ఆర్ కమిటీని ఒక కమిటీని పంపించారు సార్. 3 విలేజెస్లో ఎంప్లాయ్మెంట్కి అర్హులు ఎంతమందిని పంపించారు. ఆ కమిటీ వచ్చి ఒక రిపోర్ట్ కూడా ఏపీఎండిసి ఎండి గారికి సబ్మిట్ చేయడం జరిగింది. ఆ కమిటీ 323 ఉద్యోగాలు వాళ్ళు ఐడెంటిఫై చేసినారు. అది ఇంతని కాదు కానీ మీరు మళ్ళీ కావాలంటే వెరిఫై చేయండి. మా 3 గ్రామాలకు ఉపాధి అయితే కల్పించాలి సార్. ఎందుకంటే అక్కడ ఎక్కువగా ఉన్నది కూడా ఎస్సీలు ఉన్నారు, హరిజనులు. వాళ్ళు అక్కడ భూములు పోయినాయి, మైనింగ్ వాళ్ళకు ఉద్యోగాలు అవన్నీ లేవు, బ్రతుకు తెరువు లేదు సార్. బ్రతుకు తెరువు లేని పరిస్థితుల్లో వాళ్ళకు మనం అక్కడ ఉద్యోగాలు కల్పించాలి. ఏపీఎండిసి ఎండి గారు ఆ రోజు సిఎంఎస్ఆర్ కమిటీ వేసి ఇవన్నీ చేస్తేనే మేము గ్రామస్తులందరినీ ఒప్పించి ఈ కార్యక్రమం ఇదంతా సత్ఫలితాలు ఇచ్చేట్టుగా తీసుకురావడం జరిగింది సార్. సో ఇప్పుడు నేను అడిగిన విషయాలన్నీ దయచేసి మీరు చేస్తే సహృదయంతో. ఇంకోటి సార్, ఆర్చ్ ఒకటి చెప్పారు, ఇంకా ఆర్చ్ గురించి కూడా మాకు తెలియదు, శాంక్షన్ అయింది సార్. ఇంకోటి ఏంటంటే సార్, చిన్న చిన్న విషయాలు ఇక్కడ ఏదైనా జరిగేటప్పుడు గ్రామస్తులుగా, గ్రామ పెద్దలుగా మమ్మల్ని కూడా కన్సిడర్ చేయమని మీ ద్వారా రెవెన్యూ వారిని, అంటే మన ఎంఆర్ఓ మేడం గారు కావచ్చు, తర్వాత ఏపీఎండిసి సిపిఓ గారిని కూడా కోరుతున్నాం సార్. Thank you, ధన్యవాదాలు సార్.
మంగంపేట గ్రామ ప్రజలకు మరియు మిగతా అందరికీ మా యొక్క హృదయపూర్వక వందనములు. బస్టాండ్ ఏరియా తర్వాత అయ్యపరెడ్డిపల్లిలో బస్టాండ్ ఏరియాలో 90 మందికి, అయ్యపరెడ్డిపల్లిలో 37 మందికి ఇంతవరకు వాళ్ళకు ఇళ్ల జాగాలు కేటాయించలేదు. ఇవి కోర్టులో కూడా కేసు జరిగింది. గతంలో వైసీపీ ప్రభుత్వంలో దుర్మార్గంగా మేము అడిగిన దానికి మా మీద క్రిమినల్ కేసులు పెట్టి అప్పుడు ఉన్నటువంటి అధికారుల మీద ఒత్తిడి తెచ్చి మా మీద కేసు ఫైల్ చేశారు. అప్పుడు ఇదే ఎంఆర్ఓ గారు ఫైల్ చేసినట్టు మాకు అప్పుడు వాళ్ళ యొక్క ఒత్తిడితో మా మీద ఫైల్ చేశారు కేసు. అది మేము హైకోర్టులో కేసు వేసి సిఆర్ఎల్పి వేసి హైకోర్టు అప్పుడు తీవ్రంగా ఖండించి ఆ కేసు కొట్టివేయబడింది. కాబట్టి ఇది మీరు దృష్టి సారించి మాకు అప్పుడు ఉన్నటువంటి ఇది అప్రూవల్ లెటరు కలెక్టర్ గారికి ఇచ్చారు. బస్టాండ్ ఏరియాకు తర్వాత RR2 అని అగ్రహారం గ్రామం పైన ఉంది. ఈ రెండు గ్రామాలకు మీరు క్లియర్ చేయండి, వాళ్ళకు ఈ విధంగా ఇస్తాము, మేము డబ్బులు వెంటనే ఇస్తామని అప్పుడు బోర్డులో పెట్టి అప్రూవల్ చేశారు. కానీ దాని మీద ఎటువంటి చర్యలు తీసుకోలేదు. తర్వాత ఇప్పుడున్న సిపిఓ గారే ఇన్ని రోజుల లోపల డబ్బులు ఇస్తామని చెప్పేసి లెటర్ కూడా ఇచ్చి మేము మా దగ్గర కూడా రిసీవ్డ్ తీసుకున్నారు. తర్వాత ఎన్ని చెప్పినా వినకుండా మా మీద క్రిమినల్ కేసులు పెట్టి ఏదిస్తా ఉంటే మేము హైకోర్టులో కేసు వేసి కంటెంప్ట్ కేసు ఒకటి వేసాము. అప్పుడు ఉన్నటువంటి సబ్ కలెక్టర్ గారు కేతన్ గారికి మరియు ఇప్పుడున్న సిపిఓ గారికి మమ్మల్ని వేధించిన దానికి కోర్టు కన్సిడర్ చేసి వాళ్ళకు 6 నెలలు జైలు శిక్ష చెప్పింది. చెప్పి వాళ్ళు హైకోర్టుకు మళ్ళా అప్పీల్ పోయారు. మన ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్ళు చేసినటువంటి ఇట్లాంటి దుర్మార్గాలన్నీ కూడా మీరు దృష్టిలో పెట్టుకొని ప్రజలకు మేలు చేయవలసిందిగా నేను కోరుకుంటున్నాను. అలాగే ఎవరైతే ఇప్పుడు 37 మంది ఐపిరెడ్డి గ్రామస్తులు ఉన్నారు, రిప్రజెంటేషన్ తీసుకొచ్చారు. వాళ్ళు వచ్చి మినిస్టర్ గారికి, మన ఇన్ఛార్జి గారికి, ఎమ్మెల్యే గారి సమక్షంలో మీరు 2012లో ఖాళీ చేస్తే ఈ వరకు వాళ్ళకు ఇళ్ల జాగాలు ఇవ్వలేదు. తర్వాత వాళ్ళని కూడా వేధిస్తున్నారు. మేము కోర్టుకు పోయాం, కోర్టులో కూడా కేసులు గెలిచాం, కానీ ఇప్పటికి కూడా కన్సిడర్ చేయలేదు. దయచేసి వాళ్ళు రిప్రజెంటేషన్ మీరు స్వీకరించవలసిందిగా కోరుతున్నాం.
12 సంవత్సరాల నుంచి ఇంతవరకు స్థలమే చూపించారు సార్. బీసీలు వీళ్ళంతా కులక్షంతో తిరుగుతున్నారు.
ఉండు రిప్రజెంటేషన్.
ఇప్పుడు వ్యయానికి చాలా 12 సంవత్సరాలుగా సార్. ఒకప్పుడు ఉన్న బేల్దారికి 300 రూపాయలు అయితే ఈ రోజు 1200 రూపాయలు ఇవ్వాలి సార్. కమ్మి రేటు, ఇసుక రేటు, సిమెంట్ రేటు అన్నీ పెరిగిపోయినాయి సార్. ఈ రోజు మాకు ఈ స్థలాలు ఇచ్చినా కూడా ఇల్లు కట్టుకునే దానికి స్తోమత లేదు సార్. ఆ రోజు ఇచ్చిన చాలీ చాలని ఒక్కొక్క కుటుంబానికి మాకు రేకులు ఇల్లులు, సిమెంట్ మిద్దులు అవి ఉంటే ఎంత ఇచ్చారంటే సార్, లక్ష లక్షన్నర ఇచ్చి పంపించేస్తారు సార్. ఈ పొద్దు ఒక బేస్మెంట్ వేయాలన్నా కూడా 5 లక్షల రూపాయలు ఏంది అక్కడ బేస్మెంట్ వేసుకోలేదు సార్. దానికి తగ్గ మాకు సార్ బాడుగులు కట్టి
వెంకటేష్, దానికి సంబంధించి అన్ని వివరాలు నేను సార్ అవి గతంలో చంద్రశేఖర్ మీరు చెప్పు, నేను చెప్తాను.
బాడుగులు కట్టిస్తారు.
గతంలో ఉన్నటువంటి అప్పుడు మేనేజ్మెంట్ ఇల్లు ఖాళీ చేస్తే 1000 రూపాయలు బాడుగిస్తాము, తక్షణ బాడుగు లేదు, ఇళ్ల జాగాలు లేదు. బస్ స్టాండ్ ఏరియాది ఎట్టా కంటెంప్ట్ అయింది, అన్నీ అయ్యాయి, వీళ్ళకి అది కొద్దిగా ఇబ్బంది ఉంది. అలాగే 39 జీవోని ఒకటి తెచ్చి వెంకటేష్ అది పోయారు. అది కూడా కొద్దిగా ఇక్కడ ఉన్నటువంటి దాదాపు 450-500 మంది రీహాబిలిటేషన్ కింద వాళ్ళ ఉద్యోగాల్లో పెట్టుకున్నారు. వాళ్ళందరికీ ఇబ్బంది జరిగే పరిస్థితి వచ్చింది. పోయినతూరు ఉన్నటువంటి ఎండి గారు ఏదైతే 15 మందిని ఇప్పుడు ఆయన సెలెక్ట్ చేసిన వాళ్ళను 3 రోజుల క్రితం ఇప్పుడున్న ఎండి గారు సంతకం పెట్టారు. అది మన ప్రభుత్వం దృష్టికి మేము మీ అందరి దృష్టికి తెస్తున్నాము. దానివల్ల ఇబ్బంది అవుతుంది మాకు. ఆర్ఆర్ సెంటర్ 2ది రేపు సర్వే పెట్టారు. ఆ సర్వేలో కూడా ఏమి ఇస్తారు ఏమనేది కూడా తెలియకుండా వాళ్ళు సర్వే పెట్టారు. వాళ్ళకి స్థలం ఎక్కడనేది కూడా తెలియకుండా మాకు ఉంది. దయచేసి రేపు సర్వేలో కూడా మా ఎమ్మెల్యే గారు, ఇన్ఛార్జి గారు కూడా పాల్గొంటున్నారు. వాళ్ళకు కూడా న్యాయం చేసి మాకు ముందు పోవాలని చెప్తున్నాము. ఇది అప్పుడు పెట్టినటువంటి క్రిమినల్ కేసు, కోర్టులో కేసు కూడా మాకు ఎవరైతే మాకు ఉన్నారో వాళ్ళ మీద ఇదే కేసు కొట్టేశారు.
మరియు అధికారులకు, అనధికారులకు, స్టేజ్ పైన అందరికీ కూడా నా యొక్క నమస్కారాలు. ఇక్కడికి విచ్చేసేటువంటి కాబట్టి రాలేకున్నారు కాబట్టి ఏమనుకోవద్దు సార్, అదొక చిన్న వెల్త్గా ఉంది. బట్ ఈ కార్యక్రమం మాకు బాగా నచ్చింది సార్. పట్టాలు వేయడం అనేది మేము అక్కడి నుంచి కాలుష్యం నుంచి బయటపడతాం. మా రావాలని చెప్పినట్టు అక్కడి నుంచి ఇక్కడ రావడానికి మేము చాలా సంతోషిస్తున్నాం సార్. అక్కడ మేము ఎస్సీలు ఎక్కువ ఉన్నాము, మాకు ఉద్యోగ అవకాశం చాలా తక్కువ ఉంది సార్. ఉన్న పొలాలు అనేటువంటి ఏపీఎండిసి వాళ్ళు తీసుకున్నారు, మాకు అక్కడ పని ఏది లేకుండా వెళ్ళిపోయింది సార్. దయచేసి ఏపీఎండిసి వాళ్ళతో మీరు కొంచెం మాట్లాడి మాకు ఉద్యోగ అవకాశం కల్పిస్తే బాగుంటుంది. అది sir. Thank you, thank you, thank you.
ఇష్టమైన మంత్రి, ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ గారు రాంప్రసాద్ రెడ్డి గారికి పిలవగానే వచ్చినందుకు నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నా.
మంగంపేట మైనింగ్ అంటే ఇది మహాసముద్రం. దీంట్లో చాలా చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఆర్డీఆర్ పాలసీ అనేది కంపల్సరీ మన గవర్నమెంట్, ఇంతకు ముందు గవర్నమెంట్ కదా నేను చెప్పలేదు, కానీ అది వాళ్ళు ఏమీ చేయలేదు. ఈ గవర్నమెంట్ మాత్రం ప్రతి ఒక్కరికి న్యాయం చేస్తాదని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ప్రతి ఒక్కరికి ఏ ప్రాబ్లం ఉన్నా కూడా మనం కలిసి వస్తే తప్పకుండా వాళ్ళకి న్యాయం జరుగుతుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు చేసుకుంటున్నాం.
వేదిక పైన ఉన్న పెద్దలు తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ రూపానంద రెడ్డి గారికి, అలాగే మిత్రులు సహోదరులు శ్రీధర్ గారికి, అలాగే మన జాయింట్ కలెక్టర్ గారికి, సబ్ కలెక్టర్ గారికి, డిఎస్పి గారికి, ఎంఆర్ఓ గారికి, వేదిక పైన ఉన్న ప్రజాప్రతినిధులకు, అలాగే ముందరున్న మంగంపేట వాసులకు, రైల్వే కోడూరు నియోజకవర్గ ప్రజలందరికీ ధన్యవాదాలండి. ఈరోజు చాలా సంతోషంగా ఉంది. మంగంపేట అంటేనే ఒక చరిత్ర. కోలార్లో గోల్డ్ ఎట్లో ఆ కాలంలో ఎప్పుడూ మనం సినిమాల్లో చూస్తున్నాం. ఈరోజు కోలార్లో గోల్డ్ ఫీల్డ్స్ ఉండే, ఇన్ని కోట్ల రూపాయలు ఆధికం ఉంటుందని. ఈరోజు కళ్ళారా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి వచ్చే ఆదాయంలో మైన్స్కి సంబంధించి అత్యధిక భాగం వచ్చేది ఏదన్నా ఉందంటే మనకి బైరటీస్, మంగంపేట, ముగ్గురాలని ముందు నుంచి చెప్తా వస్తారు. అలాంటి గవర్నమెంట్కు ఆదాయం కల్పించే ప్రదేశం ఈ మంగంపేటలో. ఎవరైతే భూములు కోల్పోయిన వాళ్ళు ఉన్నారో వాళ్ళందరికీ చేతులెత్తి దండం పెడుతున్నా. ఎందుకంటే తాతలు ముత్తాతలు తరాలు తరాలుగా ఉన్న ప్రాంతంలో ఈరోజు టెక్నాలజీ మారిపోయి గత 50-60 సంవత్సరాల్లో ఇక్కడ నిక్షేపాలు ఉన్నాయని చెప్పి ప్రభుత్వాలు గుర్తించి మైనింగ్ చేస్తూ వస్తూ ఉంది. అప్పుడు కూడా ప్రభుత్వాల యొక్క లక్ష్యం వీళ్ళ జీవితాలతో ఆడుకోవాలని కాదు, అది ఒక పాలసీ పరంగా మైనింగ్ చేసేటప్పుడు ఎవరెవరు ఆ కుటుంబాల లబ్ధిదారులు ఉంటారో వాళ్లకు న్యాయం చేయవలసిన బాధ్యత అయితే ఆ ప్రభుత్వాల పైన ఉంది. నేను ముఖ్యంగా ఒకటే చెప్తున్నా, గత 5 సంవత్సరాల్లో మంగంపేటలో వదిలేస్తే రాష్ట్రంలో ఉన్న మైన్ అంతా దోచేసిన మాఫియా లీడర్ ఎవరో మీ అందరికీ తెలుసు. ఆ రోజు ఎక్కడ గ్రానైట్ కనపడినా, ఇసుక కనపడినా, ఏమి ఖనిజాలు కనపడినా భారతదేశం దాటిపోయిన కీర్తి గడించిన ప్రభుత్వం అది. అంటే ప్రతి ఒక్కరు ఆలోచించాల.
నేను ఒకటే చెప్తున్నా, మీరు కన్నీళ్లు పెడితే ఏ ప్రభుత్వాలు నిలబడవు. ఈరోజు ఇక్కడ చూస్తున్నాం, సుమారు 3 గ్రామాలు ఎన్నో సంవత్సరాలుగా ప్రదేశంలో ఉండి వాళ్ళ తండ్రులైతేనేం తాతలు ఈరోజు ఇప్పుడుండే వాళ్ళకు తరాలుగా మారిపోయి కొత్త ప్రదేశానికి వస్తున్నారంటే మీ అందరికీ సౌకర్యాలు కల్పించడం మా పైన ఉంది, మా ప్రభుత్వం పైన ఉందని గర్వంగా చెప్తున్నా. ఎందుకంటే మీకు మంచి చేయలేని రోజు ముందు ప్రభుత్వాలు కట్టుకున్న అపకీర్తి మాకు కూడా పడుతుంది. కాబట్టి తప్పకుండా ఈ 5 సంవత్సరాల్లో మంగంపేట విషయంలో మా ప్రభుత్వం చిత్తశుద్ధిగా ఉంటుంది. ఆ రోజు మైనింగ్ మినిస్టర్ ఆయన అయితే పెద్ద మాఫియా. ఈ రోజు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో ఎవరు అలాంటి మాఫియా లీడర్లు కానీ మంత్రులు కానీ ఎవరు లేదని గర్వంగా ధైర్యంగా చెప్తున్నాం. ఎందుకంటే 93 రోజుల నుంచి చూస్తూ ఉన్నారు, ఒక స్పూన్ ఇసుకైనా కర్ణాటక తమిళనాడుకు పోయిందని అడుగుతున్నాం మిమ్మల్ని. పోయిందా? ఎక్కడ చిత్తశుద్ధిగా ఇస్తా ఉన్నాం. అదే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో రోజుకు వేలాది టిప్పర్లు బెంగళూరుకు తమిళనాడుకు పోయే రోజు ఆ రోజు ఉంటే, ఈ రోజు నీతి నిజాయితీగా ఈ ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. కాబట్టి ఇప్పుడు ఇక్కడున్న లోకల్ ప్రజాప్రతినిధులు అయితేనే ఎవరైతే ఇక్కడ వచ్చి వాళ్ళ బాధను వెళ్ళగక్కుతున్నారో వాళ్ళందరినీ తప్పకుండా పరిగణలోకి తీసుకుంటాం. ఏ విధమైన సహాయ సహకారాలు అందించాలో ఇక్కడున్న ఇన్ఛార్జి గారు అయితేనేమి ఎమ్మెల్యే గారి సహకారంతో మేము కూడా గర్వంగా ఎందుకు చెప్తున్నామంటే, ఈరోజు అన్నమయ్య జిల్లాకు ఉన్న అధికారులు ఏ జిల్లాకు లేరు. 40 సంవత్సరాల కింద పనిచేసే వాళ్ళు, వయసులో తక్కువ ఉన్న వాళ్ళు, కలెక్టర్ చూస్తే 34, 35, జేసీ గారిది అదే వయసు, సబ్ కలెక్టర్ ఇంకా చిన్నవాళ్ళు, అంతా చిన్న వయసులోనే అధికారులుగా మారి ఐఏఎస్లుగా ఉండి మన జిల్లాకు వచ్చినారు. కాబట్టి తప్పకుండా మీ ప్రాంతంలో ఏమేం సమస్యలు ఉన్నాయో ఈ మైనింగ్ సంబంధించి, రీహాబిలిటేషన్ కాలనీలకు సంబంధించి ముందు ఏమైనా తప్పుడు కేసులు బనాయించింటే తప్పకుండా ముఖ్యమంత్రి గారి దృష్టికి అలాగే మా మైనింగ్ మినిస్టర్ దృష్టికి తీసుకొని పోతాం. ఇక్కడెక్కడ ఏ ఏ సమస్యలు ఉన్నాయో తప్పకుండా పరీక్షించి న్యాయం జరిగే విధంగా పనిచేస్తామని చిత్తశుద్ధితో తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.
రూపాందర్ రెడ్డి సార్ గారికి, ఎమ్మెల్యే అరవ శ్రీధర్ గారికి, జేసీ గారు, సబ్ కలెక్టర్ గారు అందరికి పేరు పేరున నమస్కారాలు తెలుసుకుంటూ సభకు ఇచ్చేసిన పెద్దలందరికీ నమస్కారాలు. సభకు ఇచ్చేసినటువంటి గ్రామ ప్రజలు, మా కాపల్లి, మంగంపేట, హరిజనవాడ, అరుంధతివాడ ప్రజలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ సభను విజయవంతం చేసినందుకు అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ సభను విరమించుకుంటాం. Thank you.
అందరికీ నమస్కారం అండి. మొట్టమొదటిగా ఈరోజు చాలా సంతోషంగా ఉంది.
తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత అన్నమయ్య జిల్లాలో, అది మంగంపేటలో మొట్టమొదటిగా సుమారు 550 డీ పట్టాలు మా ఇన్ఛార్జి గారు అలాగే మా ఎమ్మెల్యే గారి సమక్షంలో ఇవ్వడం జరిగింది. ఇది ఒక శుభపరిణామం. ఇంకా ముందు విషయానికి వెళితే గత 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి ఎక్కడైతే వనరులు ఉన్నాయో అవన్నీ దోచుకోవడం జరిగింది. ఎక్కడెక్కడ వాళ్ళకు లాభాలు ఉంటాయో అక్కడ వాళ్ళకు సంబంధించిన అధికారులను పెట్టుకోవడము, అక్కడ కాజేయడం తప్పక ఏ విధమైన అభివృద్ధి ఈ ప్రాంతంలో జరగలేదు. దానికి ఒక చిన్న ఉదాహరణ చెప్తా. ఈరోజు ఎందరో లబ్ధిదారులు వస్తున్నారు. 5 సంవత్సరాల నుంచి ఎన్నో అరాచకాలు జరిగినాయి. ఉద్యోగాలు ఇక్కడ వాళ్ళని చాలిచ్చి నార్త్ ఇండియా వాళ్ళనో లేకపోతే ఎంపీ చెప్పినాడనో ఎమ్మెల్యే చెప్పినాడని చెప్పి బయట జిల్లా వాళ్ళని తెచ్చుకోవడం ఇక్కడ పెట్టుకుంటా వచ్చారే తప్పక ఈ ప్రాంతంలో పుట్టి ఈ ప్రాంతంలో పెరిగి వాళ్ళ తాతలు ముత్తాతలు సంపాదించిన భూములు కూడా వదిలేసి ఈరోజు మైనింగ్కి ఇచ్చి వందలాది కోట్లు గవర్నమెంట్కి వచ్చే వద్దకు చేస్తున్న ఆ కుటుంబాలను వాళ్ళు తప్పుదారి పట్టించడం, వాళ్ళని చెరిచివేయడంతోనే ఈరోజు ఆ ప్రభుత్వానికి ఆ గతి తప్పింది. తప్పకుండా ఈ రాష్ట్ర మంత్రివర్గం తరఫున, మా ప్రభుత్వం తరఫున మేము ఒకటే హామీ ఇస్తున్నాం, ఈ ఆటలింగ సాగవు. వచ్చే 5 సంవత్సరాల్లో తప్పకుండా మంగంపేటకు మహర్దశ పడుతుంది. ఎవరైతే లబ్ధిదారులు భూములు కోల్పోయినారో, ఇక్కడ హింసించబడినారో వాళ్ళందరికీ న్యాయం చేయ విధంగా మేము ముందుకెళ్తాం. ముఖ్యంగా నేను ఒకటే చెప్తున్నా, జగన్మోహన్ రెడ్డి అని ఆయన ఆ ప్రభుత్వంలో మేలు చేసినోడైతే ఈరోజు అన్నమయ్య పించా ప్రాజెక్టు మనకి ఇక్కడి నుంచి కూతవేటు దూరంలో ఉన్నాయి. అవి కొట్టుకొని పోతే ఏ రోజు పట్టించుకొని పోయినాడు కాదు. అక్కడ చనిపోయిన కుటుంబాలకు ఒక రూపాయి కూడా ఇచ్చిన పాపాన్ని పోలేదు. ఎందరు చనిపోయినారో, ఎన్ని కుటుంబాలు శోక సముద్రంలో ఉన్నాయనో ఏ రోజు పట్టించుకోని వ్యక్తి ఈరోజు విజయవాడలో వరదలు వస్తే రాష్ట్రంలో ఉన్న ఎమ్మెల్యేలు, ఐపీఎస్లు, ఐఏఎస్లు, టోటల్ క్యాబినెట్ అక్కడికి పోయి ముఖ్యమంత్రి గారు సమక్షంలో మేము సహాయ చర్యలు చేపడతా ఉంటే మా మీద అవాకులు చవాకులు పేలడం తప్పక ఏ రోజు అభివృద్ధి విషయంలో ఆయన మాట్లాడలేదు. ముఖ్యంగా ఒకటే సవాల్ విసురుతున్నాం, రాష్ట్రంలో అభివృద్ధి పక్కన పెడితే నువ్వు మీ తండ్రి గారు ఇదే జిల్లా నుంచి ముఖ్యమంత్రిగా గెలిచారు. ఇదే జిల్లాలో 10 నియోజకవర్గాలు ఉన్నాయి ఉమ్మడి జిల్లాలో. అక్కడ అన్నమయ్య ప్రాజెక్టు కొట్టుకొని పోతే దిక్కు లేదు. ఇక్కడ మంగంపేటలో వందలాది కుటుంబాలపై హింసించి 5 సంవత్సరాల్లో వాళ్ళకి అధోగతి పట్టించిన మీరు ఈరోజు మాట్లాడే హక్కు లేదు. రాబోయే కాలంలో ఇలాంటి ఎవరైతే దౌర్జన్యాలకు ఆ కాలంలో పాల్పడినారో వాళ్ళ మీద చర్యలు తీసుకుంటాం. అలాగే నిజంగా నష్టపోయిన వాళ్ళు ఎవరున్నారో రాబోయే కాలంలో వాళ్ళకి మంచి జరిగే విధంగా మేము చర్యలు తీసుకుంటామని తెలియజేసుకుంటున్నాం.